ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ముంబై కెప్టెన్గా హర్డిక్ పాండ్యా మారినప్పటి నుంచి తన వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అటు కెప్టెన్గా ఇటు వ్యక్తిగతంగా కూడా హర్డిక్ పాండ్యా రాణించలేకపోతున్నాడు. దీనికి గల కారణం కొంతవరకు తన చేతకానితనం అయితే మరికొంతవరకు తనకొచ్చిన ప్రతికూలతని చెప్పొచ్చు. ఎందుకనంటే రోహిత్ శర్మను కెప్టెన్గా తీసేసినప్పటి నుంచి కూడా అభిమానులు గుర్రుగా ఉన్నారు. అటు హర్డిక్ పాండ్యా మీద ఇటు ముంబై యాజమాన్యం మీద అస్సలంటే అస్సలు కనికరం చూపించకుండా చాలా దారుణంగా అవమానిస్తూ వస్తూ వచ్చారు. అయితే నిన్న అంటే మంగళవారం నాడు లక్ లక్నో అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పరిస్థితులు శృతి మించాయని చెప్పొచ్చు. ఏకంగా హర్డిక్ పాండ్యా ఒక కాకితో సమానం అని చెప్పేసి ఒక కాకికి సంబంధించి తన హార్దిక్ పాండ్యాని ట్రోల్ చేస్తూ టీషర్ట్లు ఎవరో కొట్టించడము, ఆ టీషర్ట్లంతా కూడా స్టేడియం అంతా పంచిపెట్టడము జరిగింది. అయితే ఇది చూసిన రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా ఇద్దరు కూడా చాలా తీవ్రంగా మనస్తాపం చెందారు. ఇమీడియట్గా రోహిత్ శర్మ అక్కడున్న స్టేడియం యాజమాన్యంతో ఇటువంటి సంఘ విద్రోహకరమైన పరిస్థితులు ఉంటాయి కదా, వాటిని ఆపేయమని చెప్పారు. దాంతో వెంటనే స్టేడియం యాజమాన్యం వాళ్ళని అదుపులోకి తీసుకుని మళ్ళీ పరిస్థితుల్ని చక్కదిద్దింది.